హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవి ఎన్ని రకాలుగా కుట్టుకోవచ్చు ఇవన్నీ నేను చెప్తాను. ఇవి అనేవి ఏంటంటే నెక్కుకి కూడా ఒక లైన్ అనేది వేసుకున్న ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వర్క్ కుట్టడం చాలా ఈజీ. మూడు నిమిషాల వీడియో చూస్తే ఈ వర్క్ అనేది వచ్చేస్తుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా ఏంటంటే చాలా ఈజీ లోడింగ్ అనమాట. దీని లోపల అనేది మీరు రింగ్ నాట్స్ అనేవి జర్దోసి వేసుకోవచ్చు. చూడండి, జస్ట్ ఇది అవుట్లైన్ కుట్టేసిన తర్వాత మీరు బయట పక్క కూడా మధ్యలో రౌండ్ అనేది కంపల్సరీ వేయాలి. ఆ రౌండ్ వేస్తేనే లోడింగ్ కుట్టడానికి అనేది అనుకూలంగా ఉంటుంది. చూసారా, చాలా ఈజీ వర్క్ అనమాట ఇది. ఎక్సలెంట్గా కుట్టేయవచ్చు మీరు. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలన్నా కూడా చివర్లో ఒక వీడియో ఉంది, చూడండి ఖచ్చితంగా. ఇక్కడ చూడండి, వన్ టూ చూసారా, మళ్ళీ లోపల ఒక కుట్టు, మళ్ళీ బయట ఒక కుట్టు. ఇక్కడ చూడండి, లోపల ఒక కుట్టు, బయట ఒక కుట్టు, లోపల ఒక స్టిచ్చు, బయట ఒక స్టిచ్చు, లోపల ఒక స్టిచ్చు, బయట ఒక స్టిచ్చు. ఇలాగే ఈ లోడింగ్ మొత్తం చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ ఫ్లవర్ మొత్తము చ చాలా ఈజీ ఫ్లవర్ ఇది.
కానీ ఒక విషయం అనేది చెప్తాను చూడండి, ఇది స్టాండర్డ్ లోడింగ్ అనమాట. స్టాండర్డ్ లోడింగ్ అంటే ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోతుంది ఈ లోడింగ్ అనేది. ఇది సిల్క్ థ్రెడ్తో ఇలాగే చక్కగా వన్ బై వన్ అనేది స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ వర్క్ ఇది. కానీ మీరు ఇలాగే ఉంటే మాత్రం స్టాండర్డ్గా ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే థ్రెడ్ వర్క్ కదా, స్ట్రాంగ్గా ఉండిపోతుంది. అలా ఒక లైన్కి ఇటువైపు ఒక కుట్టు, లైన్కి లోపల మళ్ళీ బయట ఒక స్టిచ్ అనేది ఇలాగే లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీ ఫ్రెండ్స్ ఈ వర్క్ అనేది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకటి నుంచి రెండు సార్లు ట్రై చేస్తే మూడోసారి వచ్చేస్తుంది ఈ వర్క్ అనేది. చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఓకేనా? ఇప్పుడు తర్వాత చూడండి, ఈ లోడింగ్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే లోపల అనేది రింగ్ నాట్స్ అనమాట. అవి రింగ్ నాట్స్ కరెక్ట్గా వస్తాయి. అది ఎలా వస్తాయి అనేది కూడా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా. ఇప్పుడు ఇక్కడ ఎండ్ not అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు అవుట్లైన్ అనేది కంపల్సరీగా వేరే కలర్ అనేది కుట్టాలి. అవుట్లైన్ మొత్తం వేరే కలర్తో కుడితేనే ఈ వర్క్ అంతా అట్రాక్టివ్గా అయిపోతుంది. అంటే ఆపోజిట్ కలర్ ఏదైనా, మీకు శారీలో టూ కలర్స్ ఉన్నాయి, లోపల ఒక లోడింగు, బయట ఇంకో కలర్ అనేది వేసుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఈ వర్క్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇలా కుట్టుకుని కుట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది.
ఒక మాటలో చెప్పాలంటే చాలా ఈజీగా అంటే తొందరగా అయిపోయే వర్క్ వర్క్లో ఈ వర్క్ అనమాట. అంటే మూడు నిమిషాల్లో ఒక ఫ్లవర్ కుట్టేయవచ్చు. ఇప్పుడు చూడండి, ముక్కలు అనేవి ఒక లాగి కొంచెం జర్దోసి ఒక సైజులో ముక్కలు అనేవి కట్ చేసుకోవాలి. జర్దోసి కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ వర్క్ నీడిల్ అనేది తీసుకోవాలి. టెన్ నెంబర్ నీడిల్ తీసుకుని కాటన్ దారం అనేది రెండు వరుసలు వేసి ఇక్కడ ఒక నాట్ అనేది వేసుకోవాలి. అంటే ముడి వేసుకోవాలి చివర్లో. వేసుకుని సూది అనేది బయటికి తీయండి. తీసి మరొకటి అనేది జర్దోసి అనేది ఇలా వేలుతో కరెక్ట్గా ఇలా లోపలికి తీసుకుని మళ్ళీ ఎక్కడ వేయాలో అక్కడ అనేది అలా వేసి కరెక్ట్గా ఈ వేలుతో ఇలా కింద దారం అనేది లాగుతూ జస్ట్
ఇలా అనేది వదిలేయాలి. వదిలేస్తే చూసారా రింగ్ not అనేది వచ్చేసింది, చిన్న రింగ్ అనేది వచ్చేసింది. అలాగే ప్రతి చుట్టూ కూడా ఈ రింగ్స్ అనేవి, రింగ్ నాట్స్ అనేవి చక్కగా వేసుకుంటూ వెళ్ళాలి. ఆరు వస్తాయి, కొందరైతే ఐదే వేస్తారు. అలా కాదు, మీరు ఒక లిమిట్ అనేది ఆలోచించుకోండి మైండ్తో. దీనికి ఆరు మాత్రమే వేయాలి రౌండ్ అనేది, అంటే అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఒకసారి మీరు ఒకటి నుంచి రెండు సార్లు ఈ రింగ్ నాట్స్ అనేవి ట్రై చేస్తే మీకు వచ్చేస్తుంది అన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగే ప్రతిదీ కూడా జర్దోసి అనేది లోపలికి ఇలా హ్యాండ్లో తీసుకోవాలి. ఇది కూడా ఒక ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేస్తే ఆ సూదిలోకి జర్దోసి అనేది ఎలా తీసుకోవాలనేది కూడా వచ్చేస్తుంది మీకు. ఇలా అనేది మూడోసారి చూసారా, ఇది మూడో రింగ్ not అనేది వేశాను. ఇంకా మూడు వేస్తే ఎక్సలెంట్ అయిపోతుంది, లేదు ఐదు వేసినా కూడా ఎక్సలెంట్గానే ఉంటుంది. అలా అనేది మీరు కవర్ చేసుకుంటూ చక్కగా ఇలా ఈ జర్దోసి అనేది వేల్లోకి ఇలా లాక్కుని చక్కగా ఇలాగే వేసి కాటన్ దారం యూస్ చేయాలి. అర్థమైంది కదా, ఈ కాటన్ దారం మాత్రమే యూస్ చేయాలి ఈ సూదులోకి. ఇలా అనేది చూసారా, మొత్తం నాలుగు వచ్చేసాయి. ఇంకోటి అనేది వేస్తున్నాను ఇక్కడ చూడండి కరెక్ట్గా. ఇక వేసిన తర్వాత మీరు ఇలా అనేది ఫ్లవర్ అనేది అయిపోతుంది, ఫ్లవర్ లాగా అయిపోతుంది. కావాలనుకుంటే ఆరోది వేస్తే ఇంకా ఎక్సలెంట్ అయిపోతుంది. కానీ నేను ఐదు వేసాను, ఇంకోటి కూడా వేసేస్తాను. ఆరు అనేది నిండుగా అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు చూడండి, నిండుగా అనేది ఆరోది కూడా ఎక్సలెంట్గా అయిపోతుంది. ఇలా అనేది ఒక ఫ్లవర్ అంతా నేను చూపించాను చూసారా. ఇలాగే ఇలా వేసేసిన తర్వాత దీనికి ముడి వేయడం అంటే ముడి ఎలా వేయాలనేది తెలియాలి కదా మీకు. ఇలా అనేది మీరు చేత్తో ఇలా ఇలా కదుపుకోవచ్చు, ఇలా సరి చేసుకోవచ్చు. కొంచెం ఇలా వెళ్ళిందంటే ఇటువైపు సరి చేసుకోవడమే. చేసుకుని మధ్యలో గమ్ అనేది రా పెట్టేశారనుకోండి, అది స్ట్రిక్ట్గా సెట్ అయిపోతుంది, అటు ఇటు కదలదు ఇక. అంటే గమ్ అనేది మధ్యలో పట్టుకుని పట్టుకునిద్ది అనమాట. ఒకసారి ఫ్లవర్ లాగా కరెక్ట్గా వేలుతో ఇలా సరి చేసుకుని గమ్ డ్రాప్ అనేది పెట్టేసి స్టోన్ పెడతారు కదా. ఇప్పుడు చూడండి ముడి చూడండి, ఒకసారి వేశారు, రెండోసారి అనేది కాటన్ దారంతో మళ్ళీ చూడండి అక్కడే ఇంకో సూది అనేది దింపారు. రెండు సార్లు దింపితే అది ముడి అయిపోతుంది, అయిపోయింది ఇక క్లోజ్, కింద దారం కట్ చేసేవచ్చు. ఇప్పుడు చూసారా కరెక్ట్గా పెట్టుకుంది ఆ ఫ్లవర్ అనేది, అలా అలా కదిపి పెట్టి డ్రాప్ అనేది ఒక గమ్ అనేది అంటించేసాను గమ్ముతో. అంటించేసిన తర్వాత ఇక్కడ చూడండి కొంచెం గమ్ అనేది సూదికి రాశాను. దాంతో అలా పట్టుకుని స్టోన్ అనేది ఆ డ్రాపు గమ్ములోకి పెట్టేశాను అనమాట. చూసారా ఎంత బాగా సెట్ అయిపోయిందో. అది ఆరిపోయిన తర్వాత ఎక్సలెంట్ అయిపోతుంది. ఇక్కడ ఫ్లవర్ అనేది కరెక్ట్గా ఉంది. ఇప్పుడు గమ్ అనేది దాన్ని పట్టుకునిద్ది అనమాట. అవి ఆరు రెప్పలు కూడా ఇక కదలవు, అలాగే ఉండిపోతాయి, ఎక్కడ కదలడానికి లేదు. ఇంతకుముందు ఇలా కదిపితే అటు వచ్చింది, ఇలా కదిపితే ఇటు వచ్చింది, చూసారా? అలా కాకుండా చూసారు కదా my dear friends, ఈ ఫ్లవర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి చాలా చక్కగా. ఇలాగే మీరు అన్ని ఫ్లవర్స్ అనేవి ఒక్క ఫ్లవర్ వేసి చూపించాను, కానీ రెండు ఫ్లవర్స్ సేమ్ ఎలా కుట్టానో అలాగే కుట్టాను అనమాట. అలా అనేది మీరు చక్కగా కుట్టేయవచ్చు. కానీ ఇక్కడ ఆరు రెప్పలు వచ్చింది ఒక ఫ్లవర్కి. ఇక్కడ చూడండి ఐదు ఐదు రెప్పలతో వేశాను. ఆరు వేస్తే అలా నిండుగా ఉంటుంది, ఐదు ఐదు రెప్పలతో వేస్తే జర్దోసి ఫ్లవర్స్ అనేవి ఇలా అనేవి ఉంటాయి. ఇలా అనేది ఎక్సలెంట్గా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా
ఆ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలో చూపిస్తాము. దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంటుంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం, వినండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్కులు మీరు కుట్టే స్థాయికైనా, లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి ఇరవై రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా, లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది బుటిక్ లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది, ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందన్నమాట. మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర. ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ ఉంది. అవి ఎలా ఎక్కించుకోవాలి, డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము. దానికన్నా ముందు మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే my dear friends, మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది. ఆ కోర్సులో ఏంటంటే మీరు మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు. చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అన్నమాట. దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట. అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు, అసలు ఐడియా లేదు, అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకతగా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట. దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి, జర్దోసి వర్క్స్ ఉంటాయి, కట్ వర్క్స్ ఉంటాయి, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి, బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి. మీరు ప్రతిదీ కూడా బొంబాయి స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్స్ ద్వారా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది, ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి, ఒరిజినల్ సూదుల్ని ఎలా గుర్తుపట్టాలి, ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో పొందపరిచామన్నమాట. ఆ కోర్సు గురించి తెలుసుకుందాం.
కాకుండా నలుగురికి వర్క్ నేర్పించే స్థాయికి వెళ్ళవచ్చు.
ఈ ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ అనేది సెర్చ్ అనేది ఉంటుంది. ఈ సెర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాపిటల్ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి, తర్వాత ఏ అనేది పెట్టి, తర్వాత ఆర్ఐ పెట్టి, తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూ ఓ
R K work అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సెర్చ్ అనేది చేయాలి. సెర్చ్ అనేది చేసామనుకోండి కరెక్ట్గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కనిపిస్తుంది చూసారా, ఆరి వర్క్. ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి. ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి, తర్వాత స్మాల్ ఏ రావాలి, తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి. రాసిన తర్వాత ఇదే అనేది ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి మీకు ఇలా అనేది ఆ యాప్ అనేది వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు. తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు, మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు, సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు. చూసారా, ఇన్స్టాల్ చేశాను ఫోన్లోకి. ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి, ఓపెన్ చేయాలి. చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను. ఇక్కడ ఎలౌ చేయాలి. చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట. నా దగ్గర eight zero double nine one five eight three double zero, ఓకేనా, నా నంబర్ ఇది. ఈ నంబర్కి ఓకే చేసా. ఓటీపీ వచ్చింది. ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా, ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి. ఓటీపీ ఓకే చేశాను, వెరిఫై చేశాను. ఇక్కడ అనేది
చూడండి, ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఏదైతే నేమ్ ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి. మళ్ళీ రాదు. ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి. చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది. అక్కడ నేను జీ జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా రిజిస్టర్
చూడండి, ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి. చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది. అయిపోయి ఓపెన్ అయిపోతుంది. చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది.
ఇది ఆన్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది అనమాట. ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు. ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కంగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఆ రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ గా మీ వర్కులు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. దాంతో పాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు. మీరే డిజైన్ వేసుకుంటారు, మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు. ప్రతిదీ కూడా దీంట్లో ఉంటాయి. ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది. ఈ కోర్స్ తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు. ఈ యాప్ లో వెళ్ళి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరీగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరీగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది. ఈ కోర్స్ యొక్క ఆఫర్ లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఈ ఆఫర్ అనేది రాదు my dear friends. ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా, లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్ కైనా మీరు కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి. ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు. ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు. చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. దాంతో పాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే
మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అన్నమాట. అంటే మీకు ఉపయోగపడతాయి కాదనట్లేదు, కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇక్కడ డెమో క్లాస్ అని చూడండి, చూడండి
వర్క్ నేర్పిస్తూ కూడా మీరు ఒక కోర్స్ లాగా క్రియేట్ చేసి ఇరవై రోజుల కోర్స్ అనేది ఈజీగా మీకు తెలిసేటట్లుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఇదిగోండి చూడండి, ఇలా అనేది చూడండి ఎంత ఈజీగా ఉంది, చాలా డీప్గా చూపిస్తున్నాం.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి ఇలా ప్రతిదీ కూడా ఇలా మేము కోర్సు అనేది చాలా చాలా ఈజీగా మీకు తెలిసేటట్టుగా మేము మొత్తం అనేది ఎక్స్ప్లెనేషన్ చేస్తాం అన్నమాట.
ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్గా చూపిస్తున్నాం చూసారా? సూది అనేది ఎలా దారం అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట. అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
మగ్గం వర్క్ ఏంటంటే ప్రతిదీ కూడా స్టార్టింగ్ నుంచి ఇలా.
దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి. కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి, కాదంటలేదు. కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి, దీనివల్ల మీకు లాభం జరుగుతుంది కాదంటలేదు. కాకపోతే మీరు ఈ ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అది ఉన్నాయి చూసారా ఇక్కడ ఈ కోర్స్ అనేది, దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టామన్నమాట. ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట. మీరు ఒక చూడండి, ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్ గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది, ఆ ఫ్రీ కోర్స్ అనేది. ఓకే my dear friends, ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఉన్న నంబర్కి మాకు కాంటాక్ట్ చేయండి, పూర్తి వివరాలు చెప్తాము. ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఏం లేదు, జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం, ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది, దీంట్లోకి వెళ్ళడం, సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్, మగ్గం మాస్టర్ దాకా ఆ స్థాయి అనేది చేరుకుంటారు. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు.